న్యూస్ సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ సింహస్వామి వారి ఆలయ ప్రాంగణంలో జరిగిన ప్రమాదంపై ప్రధాని నరేంద్ర మోడీ దిగ్భాంతి వ్యక్తం చేశారు ఈ ఘటనలో మృతి చెందిన ఎనిమిది మంది కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు శట్టగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు పిఎం సహాయ నిధి నుంచి ఎక్స్ప్రేషన్ ప్రకటించారు మృతుల కుటుంబాలకు రెండు లక్షల రూపాయలు క్షతగాత్రులకు యాభై వేల రూపాయలు చొప్పిన పరిహారం అందజేయనున్నట్లుగా తెలిపారు సింహాచలం శ్రీ వారాహి లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయం ప్రాంగణంలో జరిగిన ప్రమాదంపై ప్రధాని నరేంద్ర మోదీ దిగ్బంధం వ్యక్తం చేశారు ఈ ఘటనలో మృతి చెందిన ఎనిమిది కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు శతగాతులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు పిఎం సహాయ నిధి నుంచి ఎక్సగ్రేషన్ ప్రకటించారు మృతుల కుటుంబాలకు రెండు లక్షల శతగాతులకు యాభై వేల చొప్పున పరిహారం అందజేయాలన్నట్లు తెలిపారు సింహాద్రి అప్పన్న చంద్రోత్సవం అపశృతి చోటు చేసుకుంది భారీ వర్షానికి మూడు వందల దగ్గర గోడకూరి ఎనిమిది మంది భక్తులు మృతి చెందారు పదుల సంఖ్యలో భక్తులు గాయపడ్డారు కాగా క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు ఈ ఘటనపై ఇప్పటికే సీఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రి నారా లోకేష్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ దృక్ప్రమ వ్యక్తం చేశారు మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త ఇప్పుడు మన మాచర్లలోనే కార్తికేయ పర్నేచర్ హోమ్ నీడ్స్ కార్తికేయ పర్నేచర్ హోమ్ నీడ్స్ శ్రీనివాస థియేటర్ ఎదురు శ్రీశైలం రోడ్ మాచర్ల ప్రొపరేటర్ పరిటాల మహేష్ కార్తికేయ పర్నేచర్ హోమ్ నీడ్స్ మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును డబల్ కార్ట్ కోలర్ బీరువా సోఫా సెట్ మిక్సీలు కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును మా అడ్రస్ కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నీడ్స్ శ్రీనివాస థియేటర్ ఎదురు శ్రీశైలం రోడ్ మాచర్ల ప్రొపరేటర్ పరిటాల మహేష్ ఫోన్ నెంబర్ నైన్ ఫైవ్ జీరో టూ డబల్ త్రీ త్రీ టూ ఫోర్ ఫైవ్ ఇప్పుడే సంప్రదించండి కార్తికేయ ఫర్నేచర్ హోమ్ నీడ్స్ శ్రీశైలం రోడ్ మాచర్ల శ్రీనివాస థియేటర్ ఎదురు మరి త్వరపడండి ఎందుకు ఆలస్యం ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట టాటా ఇన్సూరెన్స్ లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు మా సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్ర చికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్ లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్